చంద్రబాబు అంటే మోసాలు చంద్రబాబు అంటే కుట్రలు చంద్రబాబు అంటేనే కుతంత్రాలు సొంత పిల్లనిచ్చిన మామకే వెన్నుపోటు పొడిచిన చరిత్ర చంద్రబాబుదే అందుకే జనం కూడా మోసాల బాబు వద్దు జగన్ వద్దు అంటూ జన నిలదీస్తున్నారు ఏపీ సీఎం జగన్ పాలనలో ఇచ్చిన పథకాలు మెచ్చి జగన్ అన్న చెప్పాడంటే చేస్తాడు అంటూ జన నమ్ముతున్నారు అమలు చేయని హామీలు ఎన్ని ఇస్తే ఏం లాభం కదలని చెక్క గుర్రం ఎంత బాగుంటే ఏం లాభం పాలివ్వని ఆవు ఎంత అందంగా ఉంటే ఏమి లాభం అలాగే అవలు చేయని మేనిఫెస్టోలో ఎన్ని పథకాలు ఉంటే ఏం లాభం అందుకే చెప్పేదే చేస్తాం చేసేదే చెప్తాం విశ్వసనీయతే మా ప్రాణం అంటూ జగన్ మాటలు ఇప్పుడు జనం నమ్ముతున్నారు ఇచ్చిన మాట మీద నిలబడ్డమే మా విశ్వసనీయత అంటూ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి విడుదల చేసిన మేనిఫెస్టో ప్రజల్లో ఆసక్తి రేకెత్తిస్తుంది ఆకాశాన్ని అంటే హామీలు లేవు ఇంటింటిలో బంగారం కుమ్మరిస్తాను అనే మొంకులు లేవు ఊరువాడా పందిరి వేస్తాం రోజు మీకు విందు భోజనాలు పెడతాం అనే మాయలు లేవు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి వివరిస్తూ ఎక్కడికక్కడ ఏ వర్గాలకు ఏ విధంగా మరింత మేలు చేయగలమో అక్కడికక్కడ అలా చేస్తూ వెళతామంటూ హామీ ఇచ్చారు అమ్మఒడి రైతు భరోసా వంటి ఆయా వర్గాలకు మేలు చేస్తాయి ఇక మిగతా పథకాలు ఇప్పటికీ అమల్లో ఉన్నవి వాటిని యథాతథంగా కొనసాగిస్తారు అన్నింటికీ మించి చంద్రబాబు మాదిరిగా నోటుకొచ్చింది చెప్పడం తర్వాత మాట తప్పడం జగన్ వద్ద ఉండదు ఏం చెబుతారో అదే చేస్తారన్న నమ్మకం ప్రజల్లో ఉండడంతో ఉన్నవి చాలు ఈ మాత్రం సరిగ్గా అమలైతే ఇంకేం కావాలి చంద్రబాబు వస్తే అవి కూడా ఇవ్వడు మాటలు చెప్పి ఓట్లు ఎంచుకుని మోసం చేస్తాడు అని ప్రజలు తమ అనుభవాలను గుర్తు చేసుకుంటున్నారు అన్న ఉంటే చాలు ఉన్న పథకాలు అమలు చేస్తారు అనే నమ్మకం ప్రజల్లో కనిపిస్తోంది